నమస్తే, CH9 TV న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం నుండి కేశవర్తి. ముంగరమడుగు గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ గ్రామ కమిటీ ఏర్పాటు ఆహ్వానంగా జరిగింది. కూటమి ప్రభుత్వం పీపీసీ విధానాన్ని వ్యతిరేకంగా ఈ కార్యక్రమం భాగంగా భారీ ర్యాలీ పోస్టర్లు పూతలపట్టు సమన్వయకర్త డాక్టర్ సునీల్ కుమార్ గారు ఆవిష్కరించారు. మాజీ సర్పంచ్ నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొంది. టీడీపీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన యువత నిరుద్యోగ భృతి, సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసిన ఉచిత హామీలు నెరవేర్చలేకపోవడం దాన్ని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను గమనిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ నెల 12న పూతలపట్టు అంబేద్కర్ విగ్రహం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిర్వహించిన భారీ ర్యాలీని విద్యార్థులు, యువతపై పెద్ద ఎత్తున హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో లలిత, థామస్, ఎంబి కుమార్ రాజా, శిరీష్ రెడ్డి, దత్తాత్రేయ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డి, గజేంద్ర, శైలజాబాబు తదితరులు పాల్గొన్నారు. తురకమడుగు గ్రామ పంచాయతీ యువత, మహిళలు వినూత్నంగా
చాలా తక్కువ ఇచ్చినందువల్ల మన ముఖ్య అతిథిగా మన ఇన్ఛార్జి సార్ గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే లలితమ్మ గారికి, జడ్పీ చైర్పర్సన్ కుమారయ్య గారికి, దత్తాత్రేయ గారికి, ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా సాహిత్య మెంబర్స్ వచ్చిన వాళ్ళకి, మా ఊరు గ్రామ తరఫున యూత్కి, మహిళలకి, అంతా సోషల్ మీడియాకి అంతా నాకు వందనాలు. మా ప్రోగ్రాం గురించి ముఖ్య అతిథిగా మన శిరీష్ అన్న చెప్తారు. నాలుగు మాటలు శిరీష్ అన్న ఆహ్వానించి మాట్లాడండి.
చూడా నాయనా, నువ్వు ఇట్లా పోవద్దు, మేము వీడియోలు తీసాను. నువ్వు సైట్లోనే పో, లేదా అట్లనే పో. అట్లనే బా, అటు బా. మా అడ్డం లేకుండా.
నుంచి గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా గవర్నర్కు సమర్పిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం మీరంతా కూడా సంతకాలు సేకరించి మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనం జిల్లా స్థాయిలో ఇవ్వాలి. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చినప్పుడు మన గవర్నర్ గారికి కూడా చేరుస్తాము. ఇవన్నీ కూడా మనం ఉద్యమించాలి. అదేవిధంగా
ప్రతి ఒక్కరూ సంతకం పెట్టి మన రాబోయే ఎలక్షన్లో కూడా మన సెగ్మెంట్ అత్యధిక మెజార్టీతో అతను ఇనామినేషన్ గెలవాలని కోరుతూ.
ఎక్స్ జడ్పీ చైర్మన్ కుమారగన్ మాట్లాడు.
కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా వ్యతిరేకంగా పోతుందో దానిపైన క్షుణ్ణంగా వివరించాలనేసి గ్రామ స్థాయిలో కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మండలంలో ముంగల్మడ గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందుకు అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ నాగరాజు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన స్థానిక పూతలపట్టు.
ఉండదు, కట్టుబడి వేసుకో. రే.
మీరు వెనక్కి పోవాలన్నా రే, మీరు తీరా వెనక్కి పో. యో, వెనక్కి పోయా, మీరు వెనక్కి పోయింది.
శైలేష్.